June పద్దెనిమిదో తారీఖు ఆదివారం రోజు అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది జ్యేష్ఠ అమావాస్యగా పిలువబడుతుంది. ఆదివారం జ్యేష్ఠ అమావాస్య అనేది ఎప్పుడో యాభై ఐదు సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని మన వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ చాలా ఏండ్ల సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనది. మరి ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజున ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, మన ఇంటి gummaniki ఏ వస్తువులు kadite మన యొక్క సకల సమస్యలు తీరిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య అంటేనే ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. అమావాస్య రోజుల్లో చెడుని తొలగించుకోవడానికి ఎన్నో ఉపయోగాలు చేస్తూ ఉంటాము, ఎన్నో పరిహారాలను పాటిస్తూ ఉంటాము. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అమావాస్య రోజునే లక్ష్మీదేవి ఉద్భవించింది అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ అమావాస్యకి ఇంతటి ప్రాముఖ్యత. అమావాస్య రోజు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల, కొన్ని నియమాలను పాటించటం వల్ల లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు అని శాస్త్రం ఎప్పటి నుండో చెబుతుంది. ఇది మన పూర్వీకుల కాలం నుండి కూడా వస్తున్నటువంటి ఆచారం. మన అమావాస్య రోజున చేసే పూజకి చాలా మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఎంతటి కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఉన్నా సరే అమావాస్య రోజు చేసే పరిహారాల వల్ల వాటన్నింటి నుండి కూడా విముక్తి పొందవచ్చు అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఎవరైతే పుణ్య నది స్నానాలు చేస్తూ ఉంటారో అలాంటి వారి యొక్క సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఆదివారము జ్యేష్ఠ అమావాస్యతో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజున పితృదేవతలకి ఇష్ ఇష్టమైన ఆహారాన్ని వండి ఆ వండిన ఆహారాన్ని నదిలో కలిపివేయటం, ఆ వండిన ఆహారాన్ని కాకులకి పెట్టటం వల్ల మనకు పితృదేవతల యొక్క పూర్తి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందాలి అంటే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున పితృ తర్పణాలు చేయటం, పుణ్య నదిలో స్నానం చేయటం ఎంతో ఉత్తమం అని మన వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇలా చేస్తే అంటే ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా పితృదేవతల పేరు మీద ఎవరికైనా దానం చేసినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే మాత్రం ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య మరుసటి రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేయిస్తే గనక ఎంతటి గండాలు, బాధలు, దోషాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ధనవంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు. జాతకంలో ఉన్నటువంటి ఎలాంటి దోషం అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. మన జాతకం అనేది అదృష్టవంతంగా మారుతుంది. రాజయోగం పడుతుంది. అలానే దానం ధర్మం ఈ అమావాస్య రోజున వీలైనంత మట్టుకు పేదవారికి ఏవైనా నూతన వస్త్రాలు కానీ, ఆహార ధాన్యం కానీ, ఆహారాన్ని కానీ కేవలం డబ్బు ఒక్క రూపాయినైనా సరే దానంగా ఇవ్వండి. అమావాస్య రోజు చేసే దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఇల్లుని శుభ్రం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేయండి. ఇలా అమావాస్య రోజు రాళ్ల ఉప్పుని వేసి ఇల్లును శుభ్రం చేస్తే గనుక మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు అనేవి తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఇల్లుని తుడిచిన తరువాత పసుపు నీటిని ఇల్లంతా చల్లండి. అలా చల్లితే లక్ష్మీదేవి కటాక్షం చాలా తొందరగా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అంతేకాకుండా ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని అలానే నకారాత్మక శక్తిని బయటికి పంపించడంలో చాలా ముందుంటుంది. ఉప్పు చాలా శక్తివంతమైనది అని మన అందరికీ తెలిసినదే. అందువల్ల ఈ అమావాస్య రోజున ఇల్లుని తుడిచే నీటిలో ఉప్పుని వేసి ఇల్లుని తుడచండి. లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున లోహానికి సంబంధించినటువంటి ఏదైనా వస్తువుని ఎవరికైనా దానంగా ఇవ్వండి. అందులో ఏదైనా పెట్టి ఇస్తే ఇంకా పుణ్యం. అదేవిధంగా లక్ష్మీ కటాక్షం పూర్తిగా కలగాలి అంటే అమావాస్య రోజు రాత్రికి మన యొక్క సింహద్వారాన్ని చాలా నీటిగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే దేవతలను ఇంట్లోకి ఆహ్వానించాలి అన్నా మనం ప్రధాన ద్వారం నుండి ఆహ్వానిస్తూ ఉంటాము. కాబట్టి అమావాస్య రోజు సాయంకాలం ఖచ్చితంగా మన యొక్క సింహద్వారం యొక్క డోర్లని అదేవిధంగా గడపని నీటిగా శుభ్రం చేసి గడప పైన పసుపుని రాసి బియ్యం పిండితో ముగ్గుని వేసి కుంకుమ బొట్లను పెట్టి గడప పైన కొన్ని అక్షంతలు పువ్వులను ఉంచి సంధ్యాదీపాన్ని వెలిగించాలి. అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత గడపకి ఎడమ వైపున దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు వెళ్ళిపోయాయి అంటే మన ఇంట్లో ఉన్న వ్యక్తుల యొక్క సమస్యలు తీరిపోయినట్టే. చాలామంది ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధాన కారణం డబ్బు ఒకటే.
డబ్బుతోనే అనేక రకాల సమస్యలు ముడిపడి ఉంటాయి. ఒక్క డబ్బుతోనే వివిధ రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి ఇంట్లో ముఖ్యంగా డబ్బు వల్లే వస్తాయి కాబట్టి సమస్యలు. ఆ డబ్బు అనేది సంపాదించడానికి మార్గాలు తెరుచుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టండి చాలు. లక్ష్మీదేవి కోట్లు సంపాదించే మార్గాలు చూపిస్తూ ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య కాబట్టి శనీశ్వరుని బాధలు, పీడలు వాటి నుండి కూడా మనం బయటపడవచ్చు. మరి ఈ అమావాస్య రోజున ఇంటి gummaniki ఏది కట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం. మన ఇంటి సింహద్వారానికి ముఖ్యమైన తిథి వారాల్లో కానీ ఏవైనా అంటే చెడును తొలగించే కొన్ని వస్తువులను ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మరి ఆదివారంతో కలిసి వచ్చే జ్యేష్ఠ అమావాస్య రోజున మనం ఇంటి gummaniki ఇది kadite గనుక ఖచ్చితంగా ఇంట్లో నుండి దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. దీనికోసమని ఒక నలుపు రంగు వస్త్రం కావాలి. ఈ నల్లటి వస్త్రం కొత్తది అయి ఉండాలి. ఈ నల్లటి వస్త్రాన్ని ఒకటి తీసుకోవాలి. ఇందులో ఒక రెండు గుప్పెళ్ళ రాళ్ల ఉప్పుని వెయ్యాలి. రాళ్ల ఉప్పు అంటే మన అందరికీ తెలిసిందే, దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నది రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పు శక్తి చాలా ఉంటుంది. రాళ్ల ఉప్పులో ఎంతటి శక్తి ఉంటుంది అంటే ఎంత ఘోర పిశాచనైనా తరిమి కొట్టగల అద్భుత శక్తి కలిగి ఉంటుంది. అదేవిధంగా రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. సముద్రం నుండే అమ్మవారు ఉద్భవించారు. ఈ రాళ్ల ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే ఇంతటి ప్రత్యేకత. అదేవిధంగా ఒక తులసి కొమ్మ, మనం ఈ తులసి కొమ్మ ఇంట్లో అందరం పెంచుకుంటూనే ఉంటాము. తులసి అనేది లక్ష్మీదేవికి ప్రతీకంగా భావిస్తూ ఉంటాము. అమ్మవారికి సాక్షాత్తు స్వరూపంగా చెప్పుకుంటూ ఉంటాము. తులసి మొక్కని పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి అని భావిస్తూ ఉంటాము. అలాంటి తులసి కొమ్మను తీసుకోవాలి. అదేవిధంగా మిరియాలు, ఒక గుప్పెడు మిరియాలను కూడా తీసుకోవాలి. ఈ మిరియాలు కూడా లక్ష్మీదేవి కటాక్షాన్ని కలగజేసేలా చేస్తూ ఉంటాయి. దరిద్రాన్ని తొలగిస్తాయి, జాతక దోషాలను తొలగిస్తాయి, శనీశ్వరుని బాధల నుండి విముక్తిని కలగజేస్తాయి. ఇలా ఒక నలుపు రంగు వస్త్రము, రెండు గుప్పెళ్ళ ఉప్పు, ఒక గుప్పెడు మిరియాలు, ఒక చిన్న తులసి కొమ్మను నలుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టాలి. అలా కట్టి ఆ మూటను మన యొక్క సింహద్వారానికి కట్టాలి.
ఈ మూట అనేది సాయంత్రం ఆరు దాటిన తర్వాత కట్టాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఈ జ్యేష్ఠ అమావాస్య నుండి మీ జాతకం అనేది మారిపోతుంది. దరిద్రమంతా తొలగిపోతుంది. ధనవంతులు అవుతారు. కోట్లు సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. వద్దన్నా మీ ఇంట్లో డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.